జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో సింహరాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు, 16వ తారీఖు శనివారము సప్తమితో మొదలుకొని 31వ తారీఖు ఆదివారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు, అర్ధమాస ఫలితాలు స్త్రీల యందు పురుషుల యందు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలియపరుస్తాను. ముందుగా పురుషులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, కుటుంబంలో ఉన్నటువంటి ఆడవారితో అంటే భార్యతో కానీ, తల్లితో కానీ, తోడబుట్టినటువంటి చెల్లెలతో కానీ వాగ్వాదాలకి, గొడవలకి, తర్వాత వారిని చులకనగా చూసేటటువంటి విషయాలకి ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వటము చాలా ప్రమాదకరమైనటువంటి సంఘటన, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే భార్య మన ఇంట్లో ఉంటుంది కదా, మన చెబితే చేస్తుంది కదా అని వాళ్ళను చులకనగా చూసినా, జన్మనిచ్చిన తల్లే కదా అని చులకనగా చూసినా, తోడబుట్టిన అక్క చెల్లెని చులకనగా చూసినా, దానికి సంబంధించినటువంటి కొన్ని పాపగ్రహితమైనటువంటి కొన్ని ప్రయత్నాలు, కొంత ఉసురు అనేది ఈ సమయకాలంలోనే మీరు చేయగలిగే మరికొన్ని శుభ కార్యక్రమాలకి వారి దుఃఖం ఇంకొక రూపంగా మీకు వ్యతిరేకమయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఇలా కాకుండా మీరు ఇంకొంతమంది పరిచయమైనటువంటి వ్యక్తుల్లో, మీ పర్సనల్ జీవితంలో ఉన్నటువంటి వారితో కూడా ఆడవారితో విభేదాలు, వాగ్వాదాలు, ఇబ్బందులు పెట్టుకునే ప్రయత్నాలు చేయొద్దు. కొంతమందిని తక్కువ అంచనేసి ఆటబొమ్మలా చూడటం వల్ల కూడా మిమ్మల్ని నవ్వులు పాలు చేసే సంఘటనలు కూడా జరుగుతాయి. పరిచయం ఏదైనా, ఏ రకమైన బంధుత్వం అయినా, ఏ రకమైనటువంటి వరుసైనా సరే స్త్రీతో ఈ సమయకాలంలో మాత్రం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత విధంగా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి కాలం అనేది ఏదో ఒక రూపాన స్త్రీ వలన కొన్ని సమస్యలు, ఇబ్బందులు, మీరు ఊహించినటువంటి కోణంలో పతనానికి సంబంధించిన కొన్ని దారులు తెరుచుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అలాగే కుటుంబ పరంగా కొన్ని చికాకులు, సమస్యలు కూడా తలెత్తుతాయి. భార్యాభర్తల మధ్యన ఒకరికి మధ్య ఒకరికి కొన్ని విభేదాలు కూడా ఎదురయ్యే పరిస్థితులు జరుగుతాయి. సపోజ్ కొంతమంది ప్రేమికులు, లవర్స్ ఉంటే వాళ్ళ మధ్యలో కూడా జరగటం, కొంతమంది వ్యక్తిగత వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారు ఉంటే వాళ్ళ మధ్యలో కూడా ఈ ప్రమాదాలు జరగటము, ఇలా ఏదైతే ఒక రిలేషన్ అయితే ఉంటుందో స్త్రీతో, ఈ రిలేషన్లో అనేది ఏ రూపమైనా సరే మిమ్మల్ని మీరు నష్టం చేసుకునే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి సమయకాలం అంతా ఓర్పుతో, సమన్వయంతో వారిని బాధించకుండా, దుఃఖ పెట్టకుండా కాస్త ఓర్పుగా ప్రవర్తించి సమయకాలం వెళ్ళబుచ్చుకునేంత వరకు ఆయా ప్రయత్నాలకు కాస్త దూరంగా ఉంటే మీకు ఈ సమయకాలం చాలా మంచిది. లేదు కాదు కూడదు, మా కోపాలకి, మేము అనుకున్న వాటికి, మా నిర్ణయాలకి మేము పని చెప్పుకుంటామంటే తర్వాత మీ ఇష్టం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆర్థిక స్థితిగతులు పరిస్థితులలో మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉన్నప్పటికీ ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తులతో ఏదైతే ఈ మనీ సంబంధించినటువంటి డీలింగ్స్ కానీ, నూతన అప్పుడప్పుడు పరిచయాలు, 4 రోజులు 10 రోజులు నెల 2 నెలల పరిచయాలతో ఎక్కువ ఎక్కువ డబ్బులు, అమౌంట్లు, షూరిటీలు, హామీలు పడటం కానీ ఇవంతా కూడా ప్రమాదకరమైనటువంటి అంశాలుగా మీకు గుర్తుంచుకోవాల్సినవి. ఇక ఉద్యోగంలోనూ వ్యాపార రంగాలలోనూ ఇంత నార్మల్గా ఇంత ముందుకు ఎలాగుందో అలాగే ఉంటుంది తప్ప పెద్దగా అంత స్థితిగతులు మార్పులు ఏమి ఉండవు. శుభ కార్యక్రమాలు మీ చేతికుండా చేయాల్సినవి ఉంటాయి కానీ చేతి దాకా వచ్చి వాయిదాలు పడే పనులు జరుగుతాయి. కుటుంబంలో మాత్రము పిల్లల నుంచి కొంతవరకు ఉపశాంతిగా ఉన్నప్పటికీ తల్లిదండ్రుల పరిస్థితుల్లోన పిల్లలు కొంత వేదన పడే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఆరోగ్య ప్రభావాలలో ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు తలెత్తటము, హాస్పిటల్ అడ్మిట్ అయ్యే పరిస్థితులు రావటము, మెడిసిన్స్ సిజేరియన్స్ కేసులు కూడా కాస్త ప్రబలమయ్యే పరిస్థితులు ఎదురవ్వటము, వాటి ఎందు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఆస్తి సంబంధించిన గొడవలు, కోర్టు వాయిదాలు, పోలీస్ స్టేషన్లో కేసులు, పెద్దలతో పంచాయతీలు, పెద్ద మనుషులతో కూడి మాట్లాడేటటువంటి సమస్యలు, భార్యాభర్తలు విడిపోయి ఉన్నటువంటి సమస్యలు, కొంతమందితో వ్యతిరేకంతో కూడిన సమస్యలు, ఈ తరహావన్నీ కూడా ఈ సమయకాలం మీకు కొంతవరకు ఉక్కిరి బిక్కిరి చేసే పనులు చేయొచ్చు. కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. కొన్ని దూర ప్రయాణాలు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అందులో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఎప్పుడు నలుగురితోనూ 10 మందిలో కూడినటువంటి ఫంక్షన్లోనూ కొంతమంది పార్టీలని, పబ్బులని, క్లబ్బులని ఇటువంటి ప్రయాణాలు, ప్రయత్నాలు పెట్టుకుంటే సంబంధం లేని, ఊహించలేని ట్విస్టులు జరుగుతాయి జీవితంలో. అది ఒకటి గుర్తుంచుకోవాలి. అలాగే కొంత వాహన ప్రయాణాలలో కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి, చాలా మంచిది. ఓవరాల్గా ఏదేమైనా ఈ సమయకాలం అంతా కూడా మీరు ఆశించేదానికన్నా, ధైర్యం కన్నా కొంచెం భయం భక్తి శ్రద్ధగా ఒంట్లో పెట్టుకొని ప్రతి ఒక్కరును మీకంటే గొప్పవారు అనుకొని వారిని చూసి భయపడగలిగితేనే ఈ సమయకాలం మీకు మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జాతకంలో ఏదైనా విషయాలు లోపాలున్నా ఫోన్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.